ముందుగాల అందరికీ Karthika Pournami శుభాకాంక్షలు. అందరికీ నమస్తే, నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. రైట్ now Telangana state Mahabubabad జిల్లా కురవి మండలం కందికొండకైతే వచ్చేసిన. కందికొండ అనగానే మనకు గుర్తుకొచ్చేది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వచ్చే Karthika Pournami రోజు ఇక్కడ స్వయంభుగా వెలిసిన గుట్టపైన లక్ష్మీనరసింహస్వామి యొక్క జాతర అయితే జరుగుతుంది. ఇక్కడ సుమారుగా 1,00,000 నుంచి 2 లక్షల మంది భక్తులు స్వామివారి యొక్క దర్శనం అయితే చేసుకుంటారు. అది కూడా Karthika Pournami రోజున. ప్రజెంట్ మనం 4వ తారీఖు ఈ రోజు అయితే ఉన్నాం, నవంబర్ 4. రేపు అనగా నవంబర్ 5న మరి స్వామివారి యొక్క దర్శనానికి అయితే చాలా మంది భక్తులు రావడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నారు. ప్రజెంట్ మనం స్వామివారి యొక్క దారికి దగ్గరలో ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. ఇక్కడ నుండి వెళ్తూ కూడా అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. కొంత దూరం వరకు అయితే మెట్లు ఉంటాయి, అక్కడ నుంచి కొంచెం రాళ్ళ మీద నడుచుకుంటూ అయితే జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి అయితే ఉంటది. మనం అంతా కూడా డీటెయిల్స్ గా మాట్లాడుకుంటూ స్వామివారి యొక్క పైకి వెళ్ళి కూడా అన్ని కూడా చూద్దాం. సో మనం చూస్తున్నట్లయితే స్టార్టింగ్ లో ఇక్కడ కొన్ని సిమెంట్ మెట్లు అయితే ఉన్నాయి. అక్కడ నుంచి మెల్లగా అయితే ఎక్కుకుంటూ వెళ్ళాల్సి ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు రోడ్డుకు సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతూ ఉంది. ఈ గుట్ట చుట్టూ కూడా కంప్లీట్గా రోడ్ అయితే మనకు పోయడం కానీ మనం చూసినాం. సో ఇక్కడ కనిపిస్తున్న వాటర్ అయితే పైనుండి వస్తున్నట్టుంది. ఇక్కడైతే కొండపై నుంచి అయితే వాటర్ వస్తుంది కదా, చూడండి చాలా బాగుంది వాటర్ అయితే. ఇలాంటి వాటర్ అనేది మనం ఇలాంటి ప్రాంతాలలో మాత్రమే చూడడానికి అవకాశం ఉంటుంది. ఇవి వాటర్ తాగినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఎలాంటి హానికరం కూడా కాదు. రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే పోలీసు డిపార్ట్మెంటు ఇంకా మిగిలిన డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి మరి స్వామివారి యొక్క దర్శనానికి వచ్చే భక్తుల కోసం చాలా రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇట్లనే ఎక్కాల్సి ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. మనతో పాటు ఒక వాటర్ బాటిల్ అయితే తెచ్చుకోండి. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాటర్ బాటిల్ అయితే తెచ్చుకోండి. మనం ఎక్కుతూ ఉంటే కూడా కొంచెం కొంచెం కొండపైకి ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది. చూస్తున్నాం కదా ఎట్లున్నదో. ఇప్పుడు మనం చూస్తున్న దారి ఒకటైతే ఇంకొక దారి కూడా ఉంటుంది, అది అటు సైడు. రెండు రూట్ మ్యాప్స్ అయితే ఉంటాయి, మనకు నచ్చిన రూట్ మ్యాప్లో అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇంకో రూట్ మ్యాప్లో వెళ్ళినట్లయితే మధ్యలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడైతే డైరెక్ట్గా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి మాత్రమే వెళ్తానికి అవకాశం ఉంటుంది. ఇక మనకు స్టార్ట్ అయింది ఆయాసం. సో చూస్తున్నాను కొంతమంది అయితే పైకి ఎక్కుతున్నారు. అట్లనే ఇక్కడ అన్న చూస్తాను, ఓ బస్సు అయితే తీసుకుపోతాను పైన, ఎందుకంటే వచ్చే భక్తుల కోసం ఫుడ్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇంకేమైనా ఉంటే కానీ పైన అమ్మడానికి వాళ్ళు తీసుకెళ్తున్నారు.
ఇక వాటర్ బాటిల్స్ తీసుకుపోతారు. సో ఒక్కసారి అయితే రోడ్డు చూడండి ఎట్లుందో. సో ఇలాంటి రాళ్ళపై నుంచి జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సైడ్లో కనిపిస్తున్న ఇలాంటి చెట్లు చాలా వరకు కూడా క్లీన్ చేశారు, భక్తులకు ఇబ్బంది అవ్వకుండా. సో మనం కంటిన్యూగా ఎక్కాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడక్కడ కొంచెం స్టాప్ చేసుకుంటూ కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటూ వెళ్ళినట్లయితే పైకి అయితే వెళ్ళొచ్చు. సో ఇంకా ముందు అయితే వాళ్ళు వెళ్తున్నారు. నేనైతే కొద్దిసేపు కూర్చున్నా, ఆయాసం ఎక్కువ వస్తుంది, కంటిన్యూగా ఎక్కలేం. వెళ్తుంటే కొండ అన్నది హైట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా చాలా దూరం వెళ్ళాల్సి ఉంది. మనం దాదాపు ఏదో ఒక 30% వరకు అయితే ట్రెక్కింగ్ చేసినాం. ట్రెక్కింగ్ చేయాలంటే కొంచెం మన ఓపిక ఉండాలి, ఎనర్జీ ఉండాలి, అలాగే మనతో పాటు కొంచెం సేఫ్టీ కూడా ఉండాలి. ఇగో ఈ అన్నలు కంప్లీట్గా అక్కడి నుంచి వస్తారు, కింద నుంచి సుమారుగా 3 నుంచి 4 కిలోమీటర్లు ఎక్కుకుంటూ ఈ బస్తా సంచిలో వాటర్ బాటిల్స్ తీసుకొని వస్తారు. ఒక్కొక్క బాటిల్ వచ్చేసి పైన 50 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు, అది కూడా లీటర్ బాటిల్. సో మరి 3 నుంచి 4 కిలోమీటర్లు ఎక్కి పైన తీసుకుపోయి అమ్మాలంటే వాళ్ళ కష్టానికి అది తక్కువనే అనిపిస్తుంది. ఎందుకంటే మామూలుగా మనం ఎలాంటి లగేజ్ లేకుండా ఎక్కడానికే ఇబ్బంది పడతాం. అలాంటిది ఆ లగేజ్ తీసుకొని పైన వాళ్ళు అమ్ముతున్నారంటే మనకు అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే పైన అయితే వాటర్ ఉండదు, లేకుంటే మీరు తెచ్చుకుంటే తప్ప ఆప్షన్ అయితే లేదు. వీళ్ళ దగ్గర అయితే బాటిల్స్ ఉంటాయి పైన 50 రూపాయల దగ్గర మనమైతే ఎక్కడ కూడా మనం బార్గింగ్ చేయొద్దు, ఎందుకంటే కష్టం అట్లా ఉంటుంది. చూస్తున్నాం కదా, అది కింద పడింది.
Bye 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 bye.
Okay.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి రాగానే మనకి ఇటు రైట్ సైడ్ వెళ్ళినట్టయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్లయితే పైకి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తాం. మీరు రూట్ అయితే కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. Right side Venkateswara Swamy, left side Lakshminarasimhaswamy. ఇప్పుడు మనమైతే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళేదానికంటే ముందు వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఎందుకంటే దాదాపు నియర్ బైలో ఉన్నాం కాబట్టి ఒకసారి ఆ స్వామివారి దర్శనం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు భయ వాళ్ళందరూ కూడా వీళ్ళ వాటర్ బాటిల్స్ లగేజ్ ఏదైతే ఉందో అక్కడ టెంపుల్ దగ్గర పెట్టుకొని మళ్ళీ కిందికి వెళ్తున్నారు. ఇట్లా రోజుకు ఒక 3 నుంచి 4 సార్లు అయితే అప్ డౌన్ చేస్తూ ఆ బాటిల్స్ అయితే ఇక్కడ స్టోర్ చేసుకుంటున్నారు అంతా. సో అంతే, కొంచెం ముందుకెళ్తే మనకు టెంపుల్ కనపడుతుంది. ఇక నాకు మొత్తం అయితే స్వెట్ వచ్చేసి తడిచిపోయినా, స్నానం చేస్తే ఎట్లుంటుందో అట్లా అయిపోయింది. ఇంకోటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇట్లా చాలా కిందికి ఉంటుందా? ఓకే. సో మనకు ఇవాళ అదృష్టం ఏంటంటే ఎండ లేదు, కంప్లీట్ వెదర్ అనేది చాలా కూల్గా ఉంది. అయినప్పటికీ మనకు స్వెట్ వస్తుంది, ఎందుకంటే ఆయాసం వస్తుంది కాబట్టి స్వెట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎండ ఉన్నట్లయితే ఇంకా మనం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాకైతే చాలా రోజుల తర్వాత ఒక మంచి ఎక్స్పీరియన్స్ ట్రెక్కింగ్ అయితే చేస్తున్నా, చాలా బాగా అనిపించింది. అంతకుముందు మనం పాండవుల వాటర్ ఫాల్స్ అని చెప్పేసి బయ్యారం దగ్గర ట్రెక్కింగ్ చేసినాం. సో దానికంటే కూడా ఇదైతే ఎక్కువ ట్రెక్కింగ్ ఉంటుంది, డిస్టెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది ఇది. సో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ముందు నుంచి కూడా ఇంకో దారి అయితే ఉంటుంది, అక్కడ నుంచి రావచ్చు. ఇప్పుడు మనం వచ్చిన దారి నుంచి కూడా రావచ్చు. 2000 అయితే ఉంటాయి. సో ఇవన్నీ రాలే, జాగ్రత్తగా రావాలి, జాగ్రత్త కింద పడిపోతాం. చిన్నపిల్లల్ని మాత్రం తీసుకొచ్చినట్లయితే జాగ్రత్తగా రండి. మొత్తానికైతే మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ పైన కూడా వాటర్ అయితే ఉన్నది. సో వ్యూ ఇట్లున్నది. మనం డ్రోన్ ద్వారా కూడా మంచి వ్యూ అయితే చూద్దాం. డ్రోన్ కూడా చూపెడతా నేను. సో ఇక ఇక్కడ టెంపుల్ ఏడున్నది? టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. అన్నీ చెప్తా నీకు, చెప్తా ఒక్కటే సెకండ్. సో మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్ పై భాగంలో ఉన్నాం.
కిందికి వెళ్తాయి.
సో ఇంకా కిందికి వెళ్ళాలా?
ఇప్పుడు ఎవరు ఉండరు.
సో ఇట్లా మనం వెళ్ళినట్లయితే కింద కొంచెం ఆ కింది భాగంలో వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. అక్కడ ప్రతి శనివారం అయ్యగారు వచ్చేసి స్వామివారి యొక్క పూజలు అయితే చేస్తారు. మనం పైకైతే వెళ్ళాలి. మనం ఎక్కడైతే టర్నింగ్ తీసుకున్నామో మళ్ళీ అక్కడికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ నుంచి స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మన హైట్ ప్లేస్కి అయితే వచ్చేసినాం. ఒక పైన అయితే కనిపిస్తుంది కదా టెంపుల్. సో ఆ టెంపుల్ దగ్గర అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. చాలా దట్టమైన ఫారెస్ట్ నుండి అయితే వెళ్తున్నాం. ఈ రోడ్ అయితే మనకు ఇట్లా అయితే ఉన్నది. ఈ Karthika Pournami రోజున మరి ఇట్లా ఈ రోజు అయితే ముందు రోజు ఎంటీగా కనిపిస్తుంది. రేపైతే మనకు భక్తులు అయితే చాలామంది వస్తారు. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మంచిగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చినట్లయితే స్వామివారి యొక్క దర్శనం అయితే చేసుకోవచ్చు. డార్క్ లైటింగ్ అంతా. ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఎంట్రన్స్ అయితే చూడొచ్చు. కంప్లీట్గా రాతితో చేసిన మనం ఎంట్రన్స్ని అయితే చూస్తున్నాం. ఇది మెయిన్ ముఖద్వారం. మనం ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాల్సిందే. వర్షం అయితే స్టార్ట్ అయింది. నేను తడుచుకుంటూ అయితే పైకి ఎక్కుతున్నాను. కొంచెం పైకి వచ్చినట్లయితే కోనేరు ఉంటుంది. ఆ కోనేరు దగ్గర నుంచి సిమెంట్ మెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెం అయితే ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వర్షం అయితే బీభత్సమైన వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం ఇప్పుడు ప్రజెంట్ అయితే తగ్గింది. ఇంతకుముందు అయితే వర్షం బీభత్సమైన వర్షం అయితే పడింది. అయినా కూడా చూడండి ఎట్లుందో వ్యూ పాయింట్. స్వామివారి టెంపుల్ దగ్గరలోనే కింది భాగంలో మెయిన్ కోనేరు అయితే ఉంటుంది. మనమైతే మొక్కు చెల్లించుకోవాల్సి ఉంటుంది. మొత్తానికి సుమారుగా 1 hour 1.5 hour మనం 3 నుంచి 4 కిలోమీటర్లు ప్రయాణించి కంప్లీట్గా స్వామివారి యొక్క టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది చాలా హైట్లో అయితే ఉన్నది టెంపుల్. ఇక మనం స్వామివారి యొక్క దర్శనాన్ని అయితే చేసుకుందాం. సో జై లక్ష్మీ నరసింహస్వామి. సో కంప్లీట్గా స్వామివారు వచ్చేసి స్వయంభుగా ఇక్కడ వెలిచారు స్వామివారు. సో మనం చూస్తున్నాం లోపల మన గేట్ కూడా తీయచ్చు. ఇక్కడ అన్న వాళ్ళు గేట్ తీస్తున్నారు. లోపలికి అయితే వెళ్దాం. జై లక్ష్మీ నరసింహస్వామి.
జై లక్ష్మీ నరసింహస్వామి. సో మన స్వామివారి యొక్క గర్భగుడిలోకి అయితే వచ్చేసినాం. గర్భగుడి లోపల ఎట్లుందనేది మీరు కూడా చూడండి. సో పై భాగంలో అయితే మనం ఈ విధంగా అయితే ఉంది. స్వామివారు వచ్చేసి స్వయంగా వెలిసినారు. సో ఇంతకుముందు మనం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కు ఆపోజిట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కింది భాగంలో చూసినాం కదా. మనం అక్కడ నుంచి పైకి అయితే వచ్చేసిన ఒకసారి అయితే చూద్దాం. అక్కడ బ్యాగ్స్ ఉన్నాయి కదా, వాటర్ బాటిల్ బ్యాగ్స్. మనం అక్కడ నుంచి ఇంత దూరం అయితే వచ్చేసినాం పైకి. ఫ్రెండ్స్, మొత్తానికి స్వామివారి యొక్క దర్శనం అయితే చేసుకున్నాం. వర్షంలో కూడా మనం తడుచుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి ఈ వర్షంలో కూడా మనం ఇక్కడ దాకా వచ్చినామంటే ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఉంటేనే మనం ఇంత దూరం అయితే వచ్చేసినాం. కంప్లీట్గా అయితే మనం వ్యూ పాయింట్ అయితే ఈ విధంగా అయితే ఉన్నది. చూస్తున్నాం కదా, ఇంకా వర్షం పడుతూనే ఉన్నది. ఫాగ్ కూడా చూడొచ్చు. చుట్టూ కొండపైన చుట్టూ కూడా కొండలు ఉన్నాయి, అంతా కూడా ఫాగ్ అయితే కనిపిస్తా ఉంది. మరి రేపు Karthika Pournami నవంబర్ 5న మరి భక్తులు వచ్చేవారు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. నేను చాలా సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే రండి. ఒకవేళ రాని వాళ్ళు మన వీడియో చూసి స్వామివారి యొక్క ఆశీస్సులు అయితే తీసుకోండి.
ఇక్కడ భక్తులు ఏ కోరిక కోరుకున్నా కూడా నెక్స్ట్ Karthika Pournami వరకు నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. అట్లనే స్వామివారి యొక్క గర్భగుడి పైన ఉన్న గోపురం పైన Karthika Pournami రోజు సాయంత్రం పూట అఖండ దీపాన్ని అయితే వెలిగించడం జరుగుతుంది.
కందగిరి అలాగే ఈ విలేజ్కి కందికొండ అనే పేరు ఎట్లొచ్చింది అనేది మనమైతే చెప్పుకుందాం. రెండు రకాలుగా మరి ఈ పేరు వచ్చింది అనేది ఇక్కడ భక్తులు, ఊరు ప్రజలు అలాగే పురాణం కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ముందుగాల స్కందుడు అనే భక్తుడు లక్ష్మీనరసింహస్వామి తపస్సు చేసుకోవడం వల్ల ఇక్కడ స్కందుడు కందుడుగా మారి కందుడు కందగిరిగా నామకరణం చేయడం జరిగింది. సో కాబట్టి కందగిరి అనేది పేరు రావడం జరిగింది. అలాగే మరొక కథనం వచ్చేసి ఈ కొండపైన ఒకే ఒక్క కంది చెట్టు ఉండి ఆ కంది చెట్టుకు పుట్టడు కందులు ఉండడం వల్ల ఆ కంది చెట్టు పేరు మీదుగా కందగిరి అనే పేరు కూడా రావడం జరిగింది. ఇలా రెండు రకాలుగా కథనాలు అయితే ఉన్నాయి. మొత్తానికి ఈ యొక్క కందికొండ గ్రామంకి సంబంధించిన హిస్టరీ అలాగే స్వయంభుగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి యొక్క హిస్టరీ అయితే మనం తెలుసుకున్నాం. ఇక ఇక్కడికి రాని వాళ్ళు మాత్రం మన వీడియో చూసి అయితే స్వామివారి యొక్క ఆశీస్సులు అయితే తీసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.